సోలార్ ప్రపంచం మొత్తం అంతా కూడా ఇక కొన్ని ఈ సంవత్సరం నాకు తెలిసి ఒక 2 ఏళ్ళు ఆగితే ఇప్పటికే సోలార్ వినియోగం భారీగా పెరిగింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం కూడా ఇస్తున్న డిస్కౌంట్లు ఏవైతే ఉన్నాయో, సబ్సిడీలు ఏవైతే ఉన్నాయో మధ్యతరగతి వాళ్ళు కూడా సోలార్ వైపు మొగ్గు చూపుతున్నారు. ప్రధానంగా పిఎం సూర్యఘర్ పథకం ఏదైతే ఉందో అది ఇప్పటికే పైలట్ ప్రాజెక్టులు పూర్తి చేశారు అన్ని రాష్ట్రాల్లో కూడా దాదాపుగా. ఇటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఈ సోలార్ రూఫ్ టాప్ సిస్టమ్కి 10 కిలోవాట్ల వరకు వెసులుబాటు ఇస్తున్నారు. ఇందులో ఎక్కడ కూడా మామూలుగా టెక్నికల్ పర్మిషన్ అయితే కావాలి, వాస్తవానికి ఇంతకు ముందు ఉండేదట. ఇప్పుడు ఆ టెక్నికల్ పర్మిషన్ అంటే సాంకేతిక అనుమతి అయితే అవసరం లేదు అని కేంద్ర ప్రభుత్వమే తాజాగా చెప్తుందట. ఇల్లు, వాణిజ్య భవనాలపై ఏర్పాటు చేసే grid connected solar roof top ఏదైతే ఉందో SRT అంటారు దీన్ని. ఈ సిస్టమ్కు 10 కిలోవాట్ల వరకు సాంకేతిక అనుమతి అవసరం లేదు. అంటే 10 కిలోవాట్లు దాటితే అనుమతి తీసుకోవాలి. మ్యాక్సిమం ఎక్కువ అందరూ కూడా చిన్న చిన్న ఇల్లులు అయితే 2 కిలోవాట్స్ సరిపోతుంది, లేదంటే 3 కిలోవాట్స్, మహా అయితే 4-5 కిలోవాట్స్ అంతే. మరీ త్రిబుల్ బెడ్రూము, 3 ఏసీలు, వాషింగ్ మిషన్ ఇవన్నీ ఉంటే కనుక ఒక 6 what 7 what వరకు అవకాశం, అంతకు మించి అవసరం ఉండదు. ఇంకా మరీ పెద్ద పెద్ద విల్లాలు, భారీ విల్లాలు అయితే ఇంకా అది 10 వాట్స్ పైన ఉంటుంది. అంటే చాలా వరకు ఊరట లభించినట్టే ఇప్పుడు. పైగా ఇందులో కూడా సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే బీసీలకు కూడా 20,000 ఎంతో తగ్గిస్తున్నారు మొన్న. ఇలాగ రకరకాల ఆఫర్లు అయితే పెడుతున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు తాజాగా విద్యుత్ పంపిణీ సంస్థలకు అంటే డిస్కంలకు విజ్ఞప్తి ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఆమోదించింది. పిఎం సూర్యఘర్ పథకంలో భాగంగా రాష్ట్రంలో SRT system ఏర్పాటును ప్రోత్సహించడం కోసం ఈ వెసులుబాటు అయితే కల్పించింది. APERC దీనికి సంబంధించి ఉత్తర్వులు కూడా వెల్లడించింది. విద్యుత్ నిబంధనల్లో మార్పులు కూడా చేశారు. అంటే ఇక నుంచి వాళ్ళు వచ్చి టెక్నికల్గా చూసి ఒక పర్మిషన్ ఇస్తారు సోలార్ వేసుకునే ముందు. ఇప్పుడు అది అవసరం లేదు, వాళ్ళు రూఫ్ టాప్ మనం వేసేసుకోవచ్చు. 10 కిలోవాట్ల వరకు, 10 కిలోవాట్లు దాటితే మాత్రమే వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి. ఇది ఒక చక్కటి వెసులుబాటు.